హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు పిల్లలకి పెద్దలకి ఫేవరెట్ రెసిపీ అండి, moramoralu ఉండలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎవరికన్నా నచ్చని వాళ్ళైతే ఉండరు ఈ muri vunddalu అయితే, అంత బాగుంటాయి. ఒక్కటి ఒకటి అనుకుంటా పది వరకు లాగిచ్చేస్తారండి, అప్పటికీ తినాలనిపిస్తుంది. మరి ఈ muri vunddalu ఎప్పుడూ బయట నుంచి తెచ్చుకోకుండా ఒక్కసారి ఇంట్లో ఇలా ఫ్రెష్గా రెడీ చేసుకోండి. టేస్ట్ ఇంకా బాగుంటుంది, పిల్లలు ఇంకా ఇంకా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిది. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోండి. మీరు ఏదైనా ఒక కప్ అన్నా లేదా ఒక గ్లాస్ అన్నా కొలతకి తీసుకోండి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్ ఉంటుంది కదండి, ఆ కప్పుతో అయితే నాలుగు కప్పులు murilu అయితే తీసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. moramoralu ముందుగా ఫ్రై చేసి muri vunddalu చేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది, క్రంచీగా కూడా వస్తాయండి. చూసారు కదా, ఇలా టూ మినిట్స్ అయితే ఫ్రై చేస్తే మనకి మరమరాలు అన్నది ఇలా చేత్తో ప్రెస్ చేస్తే పిండిలాగా అవుతాయి. అప్పుడైతే కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మళ్ళీ అదే పాన్ పెట్టుకుని ఇందులోకి వన్ కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు కప్పులు మరమరాలకి వన్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లం అంతా కరిగేలాగైతే కరిగించుకోవాలి. బెల్లం తీసుకునేటప్పుడు అయితే కొంచెం టేస్ట్ చూసి తీసుకోండి. కొన్ని బెల్లం అయితే చిన్న సాల్టీగా ఉంటే ఉంటాయండి. మంచి బెల్లం తీసుకోవడం వల్ల మనకి muri vunddalu మంచిగా వస్తాయి. చూసారు కదా, బెల్లం అంతా కరిగాక ఇప్పుడు లో ఫ్లేమ్లోనే బెల్లం పాకం వచ్చేంత వరకు మంచిగా బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అన్నది అసలు పెట్టుకోకూడదండి. పాకం అన్నది వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల బెల్లం పాకం అన్నది పైకి పొంగిపోతుంది, త్వరగా మాడిపోతుంది కూడా. చూడండి, ఇక్కడ కొంచెం థిక్నెస్ అయితే వచ్చింది కదండి పాకానికి. ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి కొంచెం పాకాన్ని అయితే వేసుకుని చూడాలండి. పాకం అన్నది ముద్దగా వస్తుందన్నప్పుడు మనకి పాకం వచ్చినట్టు, లేదు అనుకుంటే రాలేనట్టు. ఇక్కడైతే చూపిస్తున్నాను కదండి, ఫస్ట్ అయితే నేను ఒకసారి చెక్ చేసుకున్నాను. అప్పుడైతే ఇలాగా అసలు ముద్ద కూడా ఏర్పడలేదండి. ఒక five minutes to six minutes వరకు బాగా ఉడికిచ్చాను బెల్లం పాకాన్ని. బెల్లం కరిగిన తర్వాత అప్పటికైతే నాకు అప్పటికి పాకం అయితే రాలేదు. మరొక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ ఉడికిచ్చానండి. మళ్ళీ అప్పుడు చూపిస్తాను. బెల్లం పాకం అన్నది మీరు ఓపికగా చాలా స్లోగా ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరొకసారి బాగా పాకం మరిగిన తర్వాత మళ్ళీ ఒక బౌల్లోకి వాటర్ తీసుకున్నాను. మీరు ఏ బౌల్లోకైనా తీసుకోవచ్చు, లేదా ప్లేట్లో కూడా తీసుకోవచ్చు.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చూడండి, మంచిగా అయితే ఉండవుతుందండి. మనకి ఉండ అయిన తర్వాత ఆ ఉండ బౌల్లో వేసి కొడితే సౌండ్ వస్తుందండి. అలా సౌండ్ వస్తే మనకి మూరి ఉండలకి పర్ఫెక్ట్గా పాకం అయితే రెడీ అయినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా ఉండ అయ్యింది కదండి. ఉండ చేత్తో పట్టుకుంటే ఏలబడడం, తీగలా సాగడం అయితే జరగలేదు కదా. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వాటర్లో వేస్తే సౌండ్ వినిపించదని వాటర్ తీసేసి అయితే సౌండ్ వినిపించింది కదండి. ఇలా సౌండ్ వస్తే మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ మీద నుంచి పాకాన్ని దించేసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మొరమొరాలు అయితే ఇందులో వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం ఫాస్ట్గా అయితే కలుపుకోండి. పాకం అన్నది ముదర పాకం పెట్టడం వల్ల పాకం త్వరగా చల్లారిపోయి గట్టి పడుతుందండి. అందుకైతే మొత్తం మరమరాలు పాకం బాగా కలిసేలాగా త్వరగా కలిపేసుకొని మన చేతికి తగ్గట్టు మీకు ఏ సైజు ఉండలు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్లో అయితే డిప్ చేసుకుని చేతిని పెద్ద సైజు ఉండలు అయితే చేసుకుంటున్నానండి. muri vunddalu అన్నది పెద్ద సైజు ఉంటేనే బాగుంటాయి, మరి చిన్నగా ఉంటే అసలు బాగోవు. చూసారు కదా, ఇలాగ వాటర్లో డిప్ చేసుకుంటూ మీకు కావలసిన సైజులో అయితే ఉండలు అయితే నొక్కేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఈ సైజులో అయితే ఉండలన్నీ చుట్టేసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన సైజు అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. బయట షాప్స్లో అమ్మే మొరమొర ఉండలు కూడా ఈ సైజులోనే ఉంటాయండి. అదేవిధంగా మిగిలిన మొరమొర ఉండలు కూడా చుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు అన్ని ఉండలు చుట్టేసుకునేటప్పటికి లాస్ట్లో ఆరిపోయింది, చల్లారిపోతే గట్టి పడిపోతుంది కదండి. అప్పుడు ఏమీ కంగారు పడకుండా మళ్ళీ ఒకసారి స్టవ్ మీద లో ఫ్లేమ్లో లైట్గా వేడి చేస్తే మళ్ళీ మనకి చేతికైతే వస్తాయండి. మళ్ళీ ఉండలు అయితే చుట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు పదమూడు మూరి ఉండలు అయితే వచ్చాయండి. అలానే చుట్టేసుకున్నాను. నేను తీసుకున్న నాలుగు కప్పుల మొరమొరాలకి ఇలా పదమూడు ఉండలు అయితే వచ్చాయి, పెద్ద సైజువి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఇంట్లోనే muri vunddalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించానండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.